హాయ్ అండి, welcome to Alina Vlogs triple nine. ఈరోజు స్పెషల్ వచ్చేసి కొబ్బరి బూరెలు. మా పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా కావలసిన పదార్థాలు కొబ్బరి, బెల్లం, బియ్యం, యాలకులు, నూనె. ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా రెండు ఒకరోజు నైట్ ఎనిమిది గంటలు బియ్యం నానబెట్టుకుని పొడిగా మరపట్టించుకుని బియ్యం పిండిని, తడి పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బెల్లాన్ని చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిలో కొంచెం నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి పాకం కోసం. ఇలా పట్టు పెట్టుకున్న మిశ్రమాన్ని కరగనిస్తూ తిప్పుతూ ఉండాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత కొబ్బరిని చిన్న చిన్నగా ముక్కలు కోసుకుని మిక్సీ కానీ కొబ్బరిలో కోరు కానీ మన ఇష్టం, మనకి వీలున్న పద్ధతిలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పట్టుకున్న మిశ్రమాన్ని పచ్చివాసన పోయేంత వరకు కొబ్బరిని మనం దోరగా వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారనివ్వాలి ఆ మిశ్రమాన్ని. తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా బెల్లాన్ని, అది పాకం వచ్చిందో లేదో తిప్పుతూ ఉంటే ఒక ప్లేట్లో కొంచెం నీళ్ళు పోసుకుని ఆ పాకం వచ్చిందో లేదో లేదో చూడడానికి మనం కొంచెం బెల్లాన్ని తీసి దానిలో వేస్తే మనకి తేనె పాకం వస్తుంది. అలా కాకుండా కొంచెం మన చేతికి ఉండలాగా వచ్చే తర్వాత తీసుకోవాలి. అలా తీసుకున్న మిశ్రమాన్ని మనకు ఉండొచ్చిన తర్వాత మనం పాకం పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు వాసన కూడా వస్తుంది. బెల్లం కరిగిన వాసన వస్తే మనకు పర్ఫెక్ట్ కొలతలు వాసన బెల్లం పాకం వచ్చినట్టు. తర్వాత ఆ మిశ్రమం పాకంలో కొంచెం యాలకుల పొడి మిశ్ర పొడి చేసుకుని ఆ పొడిని దానిలో వేసుకోవాలి. తర్వాత పాకం వచ్చిన తర్వాత దింపు కొబ్బరిని కూడా వేసుకుని తిప్పుతూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత కింద దింపేసి మనం ఆ పాకంలో బియ్య పిండి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మరపట్టించుకుని ఆ మిశ్రమాన్ని అలా ఉండలు లేకుండా తిప్పుతూ పొడిని మనం అలా వేయాలి. మన వీడియోలో చూపించిన పద్ధతిలో అలా వేస్తూ తిప్పని తిప్పుతూ ఉండాలి. ఉండలు పిండిని ఉండలు కట్టనీయకుండా తిప్పాలి. అలా తిప్పుతూ ఉండంగానే వేడి మీద మనం పిండిని మొత్తాన్ని మనకు కావలసిన మిశ్రమాన్ని ఉండ వచ్చే వరకు తిప్పుకోవాలి. అలా తిప్పిన తర్వాత మొత్తం పిండి అయితే మొత్తం పట్టేస్తుందండి. పట్టిన తర్వాత ఆ పా మిశ్రమాన్ని చల్లారనివ్వకుండా ఒక మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాండీ పెట్టుకుని నూనె పోసుకుని బాగా మసలు కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని అలా మనకి వీడియోలో కనిపించే విధంగా ఒత్తుకోవాలి. మనకు సరిపడా సైజులో ఒత్తుకుని నూనెలో వేసి దోరగా లైట్ కలర్లో వేగనివ్వాలి. ఇలా మిశ్రమాన్ని మనం ఉన్న మిశ్రమం మొత్తం అలా కనిపించే విధంగా మనం చిన్న చిన్న కొబ్బరి బూరెలాగా తయారు చేసుకుని లైట్గా వే వేపించుకోవాలి. అలా వేగుతున్న మిశ్రమాన్ని మనం పక్ పక్కగా తీసుకుని చల్లారనిచ్చి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా గోల్డెన్ కలర్లో రావాలి. మొత్తంని అలా చేసుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేయండి.
అవిగా చూడండి, మెత్తగా చల్లారిన తర్వాత మనకి చాలా మెత్తగా అంటే స్మూత్గా దూదిలాగా ఉంటుంది.